హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. అదేంటంటే గులాబీ మొక్కలు పెంచాలని, పెంచిన మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పోయాలని ఆశపడుతూ ఉంటారు. దానికోసం చాలా ట్రై చేస్తూ ఉంటారు. సమ్ టైమ్స్ డిసప్పాయింట్ కూడా అవుతూ ఉంటారు. ఎందుకనంటే గులాబీ మొక్కను పెంచడం చాలా కష్టంగా ఉంటుంది. ఎలా అనంటే కాలానికి ఒక రకమైన ఇన్ఫెక్షన్స్ అనేవి ఈ గులాబీ మొక్కలకి వస్తాయి. అంటే వర్షాకాలంలో ఒక రకమైనది, ఎండాకాలంలో ఒక రకమైనది, శీతాకాలంలో ఒక రకమైనది, అలా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా గులాబీ మొక్కలకు ఎక్కువగా ఫుడ్ ఇస్తూ ఉండాలండి. ఇతర పూల మొక్కలతో పోల్చి చూస్తే గులాబీ మొక్కకు ఎక్కువ టైం ఇవ్వాలి, ఎక్కువ కేర్ ఇవ్వాలి, ఎక్కువ ఫుడ్ ఇవ్వాలన్నమాట. ముఖ్యంగా ఈ మొక్కలను పెంచడానికి ఎక్కువ సహనం ఉండాలి మనకు. ఎందుకనంటే ఈ గులాబీ మొక్కలకు మనం ఎంత కేర్ చూపించినా సమ్ టైమ్ మనకు నిరాశే మిగులుతూ ఉంటుంది. సో ఈరోజు మన వీడియోలో ఈ వర్షాకాలంలో గులాబీ మొక్కలు గుత్తులు గుత్తులుగా కలర్ఫుల్గా ఎక్కువ పూలు పూయాలనంటే ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. ఇది కంప్లీట్గా organic fertilizer అండి. Hundred to hundred percent results అయితే వస్తాయి. చూస్తున్నారు కదండి, ఇంత చక్కటి రిజల్ట్స్ మీరు కూడా మీ గార్డెన్లో చూడాలని అంటే ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి టిప్ కూడా మీరు ఫాలో అవ్వాలండి. అప్పుడు నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ మీరు యూజ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే మీ గార్డెన్లో కన్ఫర్మ్గా చూడగలుగుతారు. అలా కాకుండా మీరు ఇలా టిప్స్ ఫాలో అవ్వకుండా నేను చెప్పిన ఫర్టిలైజర్ ఇచ్చారనుకోండి, ఇంత మంచి రిజల్ట్స్ అయితే చూడలేకపోతారు. అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఈ మధ్య నాలుగు రోజుల నుంచి వర్షాలు చాలా గట్టిగా వస్తున్నాయి కదండి. సో ఇలాంటి టైంలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అసలు ఇవ్వకూడదు. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా అది పౌడర్లా ఉండేటట్టుగా చూసుకుని ఇవ్వాలి, వాటర్ లాంటిది ఇవ్వకూడదు. ఈ వర్షాకాలంలో వచ్చే పెద్ద సమస్య ఏంటంటే మనం గులాబీ మొక్కలను కుండీల్లో పెంచుతాం కదండి. కుండీలకు డ్రైనేజ్ హోల్స్ సరిగా లేకపోతే వర్షపు నీరు కుండీలో స్టాక్ అయిపోయి వేరు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి మనం ఈ గులాబీ మొక్క కుండీలో వాటర్ ఏమైనా స్టాక్ అయిపోతున్నాయా అనేది చెక్ చేసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ సరిగా ఉన్నాయా లేదో కూడా చూసుకోవాలండి. సమ్మర్లో ఒక బ్లాక్ కవర్లో పెట్టి వదిలేసానండి ఈ ప్లాంట్ని. చాలా పెద్ద మొక్క అయిపోయింది, దాన్ని మళ్ళీ కట్ చేసేసాను. చూసారా, మళ్ళీ కొత్తగా కొమ్మలు చిగుర్లు వచ్చాయి. మొగ్గలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, మంచి రిజల్ట్స్ అయితే చూపిస్తుంది. వీటికి కారణం నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏనా అండి, ఇంత మంచి రిజల్ట్స్ అయితే చూపిస్తున్నాయి. ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, మనం ప్లాంట్స్కి ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ప్లాంట్స్ని చాలా నీట్గా ఉంచాలి. ఎండుటాకులు, పండుటాకులు, ముదిరిపోయిన ఆకులు, వాడిపోయిన పూలను కట్ చేసేయాలని చెప్పాను. అవన్నీ ఇప్పటి వరకు చేశాను, మీరు చూసారు కదా. సాయిల్ భాగంలో గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు ఏం లేకుండా తీసేసి సాయిల్ని లూజ్ చేసి ఉంచాలండి.
వీడియో తీస్తూ ఈ ప్రాసెస్ అంతా చేస్తే మళ్ళీ వర్షం వస్తే ఆ వీడియో ఆపేయాల్సి వస్తుందని చెప్పి నేను వెంట వెంటనే ఫోన్ పక్కన పెట్టి ఆ ప్రాసెస్ అంతా చేసేసాను. జస్ట్ మీకు డైరెక్ట్గా వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇవ్వబోయే ఫర్టిలైజర్ ఇదేనండి. వేరుశనగలు నూనె తీసేసిన తర్వాత వస్తుంది కదండి వేస్ట్, అది పల్లీల చెక్క అంటారు, లేకపోతే వేరుశనగ చెక్క అంటారు. దీన్ని ఇప్పుడు మనం మొక్కలకి ఇవ్వడం కోసం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా దంచానండి. నేను ఎప్పుడు వీడియోలు చేస్తూ ఉన్నా సరే ఏ ప్లాంట్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానో అవి మాత్రమే కిందకి తీసుకెళ్ళి ఫ్లోర్లో చూపిస్తున్నాను. అలా కాకుండా గార్డెన్లో చేస్తే గార్డెన్లో నేను ఇంకా పెంచుతున్న ప్లాంట్స్ని కూడా మీరు చూస్తారని చెప్పి ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. గడ్డి పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? నచ్చినవా? నచ్చితే కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం ఇవ్వబోయే ఈ ఫర్టిలైజర్ వల్ల మొక్కకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, దానివల్ల మొక్క ఏ విధంగా డెవలప్ అవుతుందనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్టార్టింగ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన టిప్స్ అన్నీ ఫాలో అయిన తర్వాత ప్లాంట్ సాయిల్ భాగాన్ని ఈ విధంగా క్లీన్ చేసుకొని ప్లాంట్ని కూడా క్లీన్ చేసుకొని మనం ముక్కలుగా చేసుకున్న ఆ ఫర్టిలైజర్ను వేర్లు మొత్తం అందేటట్టు, అంటే మొక్కకు ఒకవైపు పెట్టేసామనుకోండి అటువైపు వేర్లకు మాత్రమే ఆ ఫర్టిలైజర్ అందుతుంది. అలా కాకుండా మొత్తం వేర్లన్నింటికీ అందేటట్టుగా నాలుగు దిక్కుల్లో కొంచెం కొంచెంగా మనం మట్టిలో పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని మొక్క చుట్టూరు కూడా మట్టి కొంచెం పక్కకు జరిపి లోపలికి ఇలా పెట్టి గుచ్చేస్తే సరిపోతుంది. దానిపైన మళ్ళీ మట్టితో కవర్ చేసేస్తే సరిపోతుందండి. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, మనం ఇచ్చే ఫర్టిలైజరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావాలంటే మనం నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే గులాబీ మొక్కను ఒక మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేసి ఉండాలండి. అలా కాకుండా ఎలా పడితే అలాంటి మట్టిలో మనం రీపోర్ట్ చేసేసామనుకోండి, ఇంత మంచి రిజల్ట్స్ అయితే చూడడం చాలా కష్టమండి. దాని గురించి తెలియని వాళ్ళు మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను ఏ విధంగా రీపోర్ట్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో చేశానండి. ఒకసారి చెక్ చేయండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా రీపోర్ట్ చేసి నేను చెప్పిన ఈ ఫర్టిలైజర్స్ అన్నీ మీరు యూజ్ చేస్తూ ఉంటే ఇలాంటి మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారండి. ఈ వేరుశనగ చెక్కలో పొటాషియం చాలా రిచ్గా ఉంటుందండి. సో పూలు చాలా గుత్తులు గుత్తులుగా మంచి కలర్లో పెద్ద సైజులో పూస్తాయన్నమాట. ఈ వేరుశనగ చెక్కలో పొటాషియం తర్వాత ఎక్కువగా ఉండేది ఫాస్ఫరస్ అండి. ఫాస్ఫరస్ మొక్క వేరు వ్యవస్థను బలపరుస్తుంది. మొక్క యొక్క వేరు వ్యవస్థ హెల్దీగా ఉంటే వేర్ల నుంచే మొక్క ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి మొక్కకు మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా మంచిగా తీసుకొని కాండం బలంగా తయారవడానికి, కొమ్మలు చిగుళ్ళు చక్కగా రావడానికి, పూలు పెద్ద సైజులో హెల్దీగా రావడానికి, గుత్తులు గుత్తులుగా పూయడానికి చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంకా magnesium, calcium, sodium, iron, zinc, vitamins అయితే B one, B two, B three, B six and E, C ఉంటాయి.
ఈ వేరుశనగ చెక్కను మన మొక్కకు ఇవ్వడం వలన మొక్క వేరు వ్యవస్థ మంచిగా ఉంటుంది అండ్ కాండం బలంగా తయారవుతుంది. కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు వస్తాయి, ఎక్కువ మొగ్గలు వస్తాయి, ఎక్కువ పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. మొక్కకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. సో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల మొక్కకు ఏదైనా ఫంగస్ కానివ్వండి, పెస్ట్ కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ ఏమైనా అటాక్ జరిగినా వెంటనే అది చనిపోకుండా మనం ట్రీట్మెంట్ ఇచ్చేలోపు కొంచెమైనా అది నిలబడగలిగే శక్తి ఉంటుందన్నమాట. పెద్ద సైజులో ఉన్న మొక్కలకు, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న మొక్కలకు కొంచెం ఎక్కువ ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. ఏజ్ తక్కువ ఉన్న మొక్కలకు, కొంచెం చిన్నగా ఉన్న మొక్కలకు కొంచెం తక్కువ ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్ మనం మొక్కలకి పదిహేను రోజులకి ఒకసారి ఇవ్వచ్చండి. ఏ ప్లాంట్స్కైనా, గులాబీ మొక్కలకనే కాదండి, ఏ ప్లాంట్స్కైనా అస్తమాను ఒకే రకమైన ఫర్టిలైజర్ ఇవ్వకూడదు, మార్చి మార్చి ఇవ్వాలి. అందుకే మన ఛానల్లో గులాబీ మొక్కలకు చాలా రకాలైన ఫర్టిలైజర్స్ చూపిస్తూ వచ్చాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకమైన టిప్స్ కూడా చెప్పాను. మీకు చాలాసార్లు చెప్పాను, మనం ఒకే రకమైన కర్రీతో ప్రతిరోజు ఫుడ్ తినలేము, ప్లాంట్స్ కూడా అంతేనండి. అందుకోసమే వాటికి ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఈ ఫర్టిలైజర్ ఈ రోజు ఇచ్చాం కాబట్టి రిజల్ట్స్ రావడానికి దగ్గర దగ్గరగా వారం నుంచి పది రోజుల వరకు టైం పడుతుందండి. లిక్విడ్ ఫర్టిలైజర్ అనుకోండి వెంటనే రిజల్ట్స్ వస్తాయి, కానీ మనం ఇలా ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మాత్రం రిజల్ట్స్ లేట్గా వస్తాయి, కానీ మంచిగా వస్తాయి, ఎక్కువ రోజులు అది కంటిన్యూ అవుతూ ఉంటాయి. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. వర్షాకాలం వచ్చింది కదండి, గులాబీ మొక్కకు ఆరు నుంచి ఏడు గంటల వరకు డైరెక్ట్ సన్లైట్ అనేది అవసరం అండి. కాబట్టి మనం బాల్కనీలో లేకపోతే సన్లైట్ తగలని చోట ఉంచకుండా డైరెక్ట్గా టెర్రస్ పైన పెట్టుకోవడం చాలా అవసరం. ఆ విధంగా మనం చేస్తేనే ఇటువంటి రిజల్ట్స్ అనేవి మనం చూడగలుగుతాము. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి, ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. మీరు ఆ విధంగా చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతేకాదు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.